ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, నేను మీ Monika. Welcome to P L M. October చివరి వారం, నవంబర్ ఫస్ట్ నెల అంటే తెలుగు రాష్ట్రాలు భయపట్టే పరిస్థితి ఇది. ఎందుకంటే బంగాళాఖాతంలో ఏర్పడ్డ తుఫానే ప్రస్తుతం అందరినీ కలవరపెడుతుంది. అదే జరుగుతుంది కూడా. అయితే బంగాళాఖాతంలో ఏర్పడ్డ ఈ అల్పపీడనం క్రమంగా బలపడి తుఫానుగా మారింది. దాని పేరే Montha Toofan. సో ఇది Montha తుఫానుగా రూపాంతరం చెందుతుంది అని వాతావరణ శాఖ నుంచి అనేక హెచ్చరికలు, ముఖ్యంగా తీర ప్రాంత జిల్లాలన్నింటినీ వణికిస్తున్నాయని చెప్పాలి. అసలు ఈ తుఫాన్ ఎందుకు వస్తుంది, దాని తీవ్రత ఎంత, ఏ ఏ ప్రాంతాల మీద దీని ప్రభావం ఎక్కువగా ఉండబోతుంది అని తెలుసుకోవాలని చాలామంది అనుకుంటున్నారు. దాని గురించే ఈ వీడియో అంతా. ఇక బంగాళాఖాతంలో ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి. అక్కడ వాతావరణ పరిస్థితులన్నీ అనుకూలించడం వల్ల అల్పపీడనం ఏర్పడింది. క్రమంగా అది తుఫానుగా బలపడుతుంది. అలాగే ఎందుకు అసలు ఈ తుఫాను వస్తుంది అంటే బంగాళాఖాతంలో తూర్పు మధ్య ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడింది. ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండడం, తేమతో ఉన్న గాలులు దీనికి ఇంకా శక్తి ఇవ్వడం వల్ల ఇంకాస్త బలపడి వాయుగుండంగా మారింది. భూమధ్య రేఖకు దగ్గరగా ఉండే ఈ ప్రాంతంలో కొరియోలిస్ ప్రభావం కారణంగా గాలులు వలయంలాగా తిరగడం మొదలుపెట్టాయి. రౌండ్ రౌండ్గా ఈ తుఫానుగా ఇది రూపాంతరం చెందింది. అందరికీ తెలిసే, బట్ ఇప్పుడు కూడా అదే జరిగింది. దాని తీవ్రత ఎలా ఉంది అంటే వాతావరణ అంచనాల ప్రకారంగా ఈ వాయుగుండం ఇంకాస్త తీవ్రమై త్వరలోనే ఈ Montha తుఫానుగా బలపడుతుంది అనే అంశమే హాట్ టాపిక్. తీరం దాటితే దాని తీవ్రత ఇంకాస్త ఎక్కువగా ఉంటుంది. కొన్ని అంచనాల ప్రకారం ఎలా ఉంది అంటే ఈ తీరం దాటే సమయంలో గాలుల వేగం తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వరకు ఎక్కువగా ఉంటుందంట. సో సివియర్ సైక్లోనిక్ స్ట్రామ్గా దీన్ని చెప్తున్నారు. ఇది రాబోయే రోజుల్లో ఇంకాస్త తీవ్రంగా మారుతుంది అంటున్నారు. మరి ఏ ఏ ప్రాంతాల ప్రభావం ఎఫెక్ట్ ఉంటుంది అంటే Andhra Pradesh తీరమే లక్ష్యంగా ఉంది ఈ తుఫాన్ ఎఫెక్ట్ అంతా. ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్రలో కొన్ని జిల్లాల మీద ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంది అని చెప్తున్నారు. అయితే ఈ తుఫాను Kakinada సమీపంలో ఉన్న తీరాన్ని దాటే అవకాశం ఉంటుంది కాబట్టి వాతా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించే ప్రాంతంగా దీన్నే చెప్పొచ్చు, Kakinada చుట్టుపక్కల. అయితే దీని ఎఫెక్ట్ వల్ల కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా వాటర్తో నిండిపోయే అవకాశం కూడా ఉంది. ఈ బలమైన ఈదురుగాలుల వల్ల పంట నష్టం అవుతుంది, విద్యుత్ స్తంభాలు ఎక్కువగా పోతాయి, చెట్లు పడిపోతాయి, ఇలాంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇదే పాయింట్లో మత్స్యకారులు కూడా సముద్రంలో వేటకు వెళ్ళకూడదని హెచ్చరికలు ఇచ్చేశారు. ఇక ప్రభుత్వం, విపత్తు నిర్వహణ సంస్థలు అప్రమత్తంగా ఉంటూ తీర ప్రాంత ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించాలి అనే ఇండికేషన్ కూడా వచ్చిందంటే దీని తీవ్రత ఎలా ఉంది అని మనం అర్థం చేసుకోవచ్చు. మరి అసలు ఈ Montha Toofan తీవ్రత, దీని కదలికలు వాతావరణ శాఖ నిరంతరం పర్యవేక్షిస్తుంది కాబట్టి ప్రజలను అప్రమత్తంగా ఉంచాలని చెప్తుంది. అయితే ఈ సూచనలు పాటిస్తూ తీరం దాటే సమయంలో నష్టం వాటిల్లకుండా ముందు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ తుఫాను వర్షాకాలం అయిపోతున్న టైంలో వచ్చింది కాబట్టి ఇది ఇంకా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. తుఫాను వరదలు రాబోయే అవకాశమే ఇంకెక్కువగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇంతకుముందు వచ్చిన తుఫాన్లకి దీనికి ఏంటి తేడా అని చాలామంది తెలుసుకోవాలనుకుంటారు. బంగాళాఖాతంలో తుఫాన్లు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. ప్రస్తుతం వస్తుంది మాత్రం మాందా. దీన్ని అర్థం చేసుకోవాలంటే ఇంతకుముందు ఈ తుఫాన్లు ఎక్కడ ఎఫెక్ట్ అయినాయి, దానికి దీనికి పోలిక ఏమిటి మనం ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కామన్గా ఏంటి అంటే మాందా తుఫాన్ అక్టోబర్ ఎండింగ్లో ఉంది లేదా నవంబర్ స్టార్టింగ్లో ఈ టైంలో వస్తుంది. ఇది తీరం వైపు కదులుతూ ఉంది. బంగాళాఖాతంలో తుఫాన్ల సీజన్ అంటారు దీన్ని ఒక రకంగా చెప్పాలంటే. అంటే సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు తుఫాన్ల సీజన్గా చెప్తూ ఉంటారు. దీన్ని ఇక్కడ మనం క్లబ్ చేసి మాట్లాడుకోవచ్చు. తిత్లీ వచ్చింది, హుదూద్ వచ్చింది, ఫణి, నివార్ ఇలాంటి తుఫాన్లన్నీ కూడా ఈ టైంలో వచ్చినవే అని చెప్పొచ్చు. కారణం ఏంటి అంటే ఉష్ణమండల తుఫాన్లు అంటారు. దానిలో కేటగిరీలో వేస్తే ఈ మాందా తుఫాను అధిక సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతల వల్లే వాతావరణంలో తేమ ఎక్కువగా ఉండటం వల్ల అల్పపీడనం మొదలైపోయింది. ప్రతిసారి అది తుఫానుగా ఏర్పడడానికి ముఖ్య కారణం అవుతుంది. మరి దానికి దీనికి ఉన్న తేడాలు ఏంటి ఒకసారి కంపేర్ చేసి చూస్తే వాతావరణ శాఖ ఐఎండి అంచనాల ప్రకారంగా ఈ మాందా తుఫాను సివియర్ సైక్లోనిక్ స్ట్రామ్గా మారిపోతుంది. అంటే గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగం అని ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అంత వేగంగా ఉంటుంది కాబట్టి గతంలో ఒడిశా లేకపోతే ఉత్తర కోస్తాంధ్రకు తాగిన హుదూద్ అది నూట ఎనభై ఐదు కిలోమీటర్లు, ఇక పని చూస్తే నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల వరకు చాలా ఎఫెక్టివ్గా తుఫాన్లు వచ్చిన పరిస్థితి ఉంది. సో దాంతో పోలిస్తే ఒక రకంగా తక్కువే, కానీ ఇది ఎంతవరకు వెళ్తుంది అనేది మనం చెప్పలేం. ల్యాండ్ ఫాల్ పాయింట్ చూస్తే తుఫాను ప్రధానంగా Kakinada అంటే తూర్పుగోదావరి జిల్లా ప్రాంతం వైపు ఎక్కువగా కేంద్రీకృతమై ఉంది. గతంలో తుఫాన్లు ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే ఈ మాండూస్ తుఫాను తమిళనాడు వైపు, ఇంకొన్ని ఒడిశా వైపు వెళ్ళాయి, వేరే వేరే ప్రాంతాల దగ్గర తీరం దాటాయి. ఈ మాంధా తీరానికి దగ్గరగా వస్తున్నప్పటికీ ఈ ల్యాండ్ ఫాల్ పాయింట్ మీద కొన్ని కదలికల మీద ఆధారపడి ఉంటుంది. సో ప్రస్తుతానికైతే తీవ్ర తుఫాన్ కేటగిరీలోనే మాంధా తుఫాన్ ఉంది. ఇంకాస్త తీవ్ర తుఫానుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేంటి అనేది ఇంకో కొన్ని గంటలు ఇంకా ఎక్కువ టైం తీసుకుంటుంది చెప్పడానికి. సో హుదూద్ లాంటివి ఇంకా తీవ్రమైనవి, అంత తీవ్రత ఉండనప్పటికీ మాంధా కూడా ఎక్కువ ఎఫెక్టివ్గానే ఉంటుంది. ఈ సెప్టెంబర్ నుంచి డిసెంబర్ ఇదే పాయింట్ అని చెప్తున్నారు. సో బంగాళాఖాతంలో సాధారణంగా ఈ తుఫాన్లు అనేవి ఎప్పుడు వస్తూ ఉన్నాయి. ప్రస్తుత కదలికల మీద అంచనా వేసి కోస్తాంధ్ర మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుందని మాత్రం చెప్పగలుగుతున్నారు. కాబట్టి ఇంతకుముందు వచ్చిన తుఫాన్లని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది అనేది పాయింట్. సో మాందా తుఫాన్ గురించి మీరు భయపడాలా వద్దా అనేది ఒక క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది కదా, ఇంతకుముందు వచ్చిన తుఫాన్లు ఏంటి, ఇప్పుడు ఉన్నది ఏంటి అనేది. సో అదే అనమాట విషయం. Thanks for watching.